అందరికీ హాయ్ అండి. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు జరిగే పోలేరమ్మ జాతర మహోత్సవం సందర్భంగా ఈ ఏడవ తేదీ నేను నా టీంతో పాటు వస్తున్నాను. ఈ జాతర మహోత్సవంలో అందరూ పాల్గొని దీన్ని సూపర్ సక్సెస్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాతో పాటు ఇంకా సింగర్స్, అలాగే ఎన్నో స్పెషల్ పర్ఫార్మెన్సెస్ ఉండబోతున్నాయి. ఎవరూ మిస్ అవ్వకండి. Thank you.
Hello అండి, నేను మీ డి పండు మాస్టర్ మాట్లాడుతున్నాను. ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖున మన తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కోరుగొండల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఏడవ తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు అంగరంగ వైభవంగా శ్రీ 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 పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం జరుగుతున్నాయి. సో ఈ ఒక కార్యక్రమానికి ఈ నెల ఏడో తారీఖున నేను, నాతో పాటు అద్భుతమైన సింగర్లు, మన జబర్దస్త్ ఆర్టిస్టులు మరి ఎంతో మంది మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాం. సో మాతో పాటు మీరందరూ వచ్చి ఈ ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ, మరి ఏడో తారీఖున రాత్రి ఏడు గంటలకి ఒక కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you so much. And ముఖ్యంగా మా వరప్రసాద్ అనికి thank you so much.
Hello వాళ్ళందరికీ నమస్కారం. నేను సింగర్ అరుణ్ కౌండిన్యాని. తిరుపతి జిల్లా వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ నెల అంటే సెప్టెంబర్ సెవెంత్ నుంచి లెవెన్త్ వరకు పోలేరమ్మ తల్లివారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతోంది. సో ఈ వేడుకల్లో భాగంగా సెప్టెంబర్ ఏడో తారీఖున నేను వచ్చేస్తున్నాను వెంకటగిరికి. అలాగే నాతో పాటు బ్యూటిఫుల్ సింగర్స్ రాబోతున్నారు. అలాగే మీ అందరి కోసం స్పెషల్ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా ఉండబోతున్నాయి. సో మీరందరూ కూడా సెప్టెంబర్ సెవెంత్ ఈ ప్రోగ్రామ్ కి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ ని చాలా చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you all there.